No animals harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలు, ఆవుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ముందుగా మనకి వీడియో పంపించిన వారు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక విలేజ్ నుంచి సత్యన్నారాయణ డైరీ ఫామ్ నుంచి బ్రదర్ సత్యనారాయణ గారు మనకి వీడియో పంపించారు. బ్రదర్ సంబంధించిన వీడియోస్ మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మన రెండు ఛానల్లో కూడా సుమారుగా ఒక సంవత్సరం నుంచి అయితే ప్రతి వారానికి ఒక వీడియో అయితే పబ్లిష్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియో కూడా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందని బ్రదర్ అయితే మనతో చెప్పి చాలా సంతోషంగా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఈ వీడియోలో మంచి క్వాలిటీకి సంబంధించిన గేదెలను అయితే మీరు చూస్తున్నారు. వీడియోలో చూడొచ్చు క్లియర్గా. ఇక్కడ మీరు చూస్తున్న గేదెలన్నీ కూడా మొదటి ఈత అలాగే రెండవ ఈతకు సంబంధించిన గేదెలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అన్నీ కూడా మంచి క్వాలిటీకి సంబంధించినవి. రోజుకి పన్నెండు నుంచి పదిహేను లీటర్లు, అంటే పూటకి ఆరు నుంచి ఎనిమిది లీటర్ల వరకు పిండుతాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే ప్యూర్ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు కూడా అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా బ్రదర్ ఫామ్లో ప్యూర్ హెచ్ఎఫ్ అండ్ జెర్సీ ఆవులు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారండి. మీరు బల్క్ పీసెస్గా ఎన్ని తీసుకోవాలన్నా కూడా చూసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. మీరు వీలైనంత వరకు బ్రదర్కి కనుక ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే రాజమండ్రి దగ్గరలోకి వెళ్ళి కాల్ చేసినా కూడా బ్రదర్ అయితే తప్పకుండా మీకైతే మిమ్మల్ని వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే మాట నేను ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఎక్కడున్నా సరే వచ్చి బ్రదర్కి సంబంధించిన మనుషులు అయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఒకవేళ మీరు ఏదైనా కొనుగోలు చేయాలనుకుంటే రెండు లేదా మూడు పూట్ల లేదా నాలుగు పూట్ల కూడా పాలు చూసుకొని నచ్చిన తర్వాతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఒకవేళ మీరు తీసుకున్న తర్వాత పదిహేను రోజుల్లోపు ఏదైనా సమస్య ఏర్పడినా కానీ, మీకు ఒకవేళ ఆవు కానీ గేదె కానీ నచ్చకపోయినా తిరిగి అదే గేదె స్థానంలో లేదా ఆవు స్థానంలో ఇంకొక గేదెనైతే తిరిగి చెల్లిస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పారండి. వీలైనంత వరకు లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారు. అలాగే మీరు ఒకసారి బ్రదర్ ఫామ్కి సంబంధించి విజిట్ చేయాలనుకున్నా కూడా వీడియో కాల్లో చూసుకొని తర్వాత కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత కూడా రావచ్చు అని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఒకవేళ మీరు కొనుగోలు చేసిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ సంబంధించినటువంటి బాధపడాల్సిన పని లేదు ఫ్రెండ్స్. బ్రదర్ దగ్గర అయితే ట్రాన్స్పోర్టేషన్ సంబంధించిన వెహికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఏపీ, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. అలాగే వీటి యొక్క ధరలు చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల నుంచి ఒక లక్ష, ఒక లక్ష ఇరవై వేలు అలా ఉంటున్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. యాభై వేలు, అరవై వేలలో కూడా ఉంటాయి. కొంచెం సన్న అంటే చిన్నపాటి గేదెలు అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. మీకు మంచి క్వాలిటీకి సంబంధించినవి పాడి గేదెలు కనుక మంచివి కావాలి అనుకుంటే ఎనభై ఐదు వేల నుంచి ఒక లక్ష, అలాగే ఒక లక్ష ఇరవై వేలు, ఒక లక్ష ముప్పై వేలు, ఒక లక్షన్నర వరకు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అది గేదె గేదె క్వాలిటీని బట్టి, అది ఇచ్చే పాల కెపాసిటీని బట్టి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అనేది పొందవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.